బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పోలీసులు ఎదుట వివిధ హోదాలలో పనిచేస్తున్న పంతొమ్మిది మంది మావోయిస్టు దళ సభ్యులు లొంగిపోయారు. భద్రాచలంలోని ఏఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ లొంగిపోయిన మావోయిస్టుల వివరాలను తెలిపారు. కొన్ని రోజుల క్రితం జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లో అనేక కార్యక్రమాలు చేపట్టమన్నారు. తద్వారా వారికి రావాల్సిన అన్ని ప్రభుత్వ ఫలాలను ఇప్పిస్తామని హామీ ఇవ్వడంతో ముందుకొచ్చినట్లు తెలిపారు. ఇప్పటి వరకు యాభై తొమ్మిది మంది మావోయిస్టు దళ సభ్యులు లొంగిపోయారని వెల్లడించారు. గతంలో లొంగిపోయిన ఇద్దరు మావోయిస్టులకు ఒక్కొక్కరికి నాలుగు లక్షల చొప్పున చెక్కులను ఎస్పీ చేతుల మీదుగా అందజేశారు. జిల్లా పోలీసు యంత్రాంగం చేపట్టిన వినూత్న కార్యక్రమాలు ఫలితంగానే పంతొమ్మిది మంది మావోయిస్టు దళ సభ్యులు లొంగిపోయినట్లుగా ఎస్పీ రోహిత్ రాజ్ వివరించారు. లొంగిపోయిన వారికి ప్రభుత్వం నుంచి రావాల్సిన ఫలాలను అందిస్తామని ఎస్పీ అన్నారు.
అదేవిధంగా సుక్మా జిల్లా నుంచి కూడా వచ్చి మన ముందు సరెండర్ అవ్వడం జరిగింది. దీనికి ముఖ్య కారణం కూడా మనం ఇదే సంవత్సరం జనవరి నెలలో చర్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక ఆత్మీయ సమ్మేళనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే యూజీ క్యాడర్ వ్యక్తులు ఉన్నారో అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పిలిపించి మోటివేట్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి మంచి స్పందన లభించి వీళ్ళందరూ కూడా మన బీజాపూర్ సుక్మా జిల్లాలో బార్డర్ విలేజెస్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ అదేవిధంగా సిఆర్పిఎఫ్ ఆఫీసర్స్ ముందు సరెండర్ అవ్వడం జరిగింది. ఇందులో ఈ రోజు సరెండర్ అయిన క్యాడర్లో important cadres D V C M rank of D C D V C M rank cadre, అతని పేరు వచ్చేసి నారోటి మనీష్ అలియాస్ లోకేష్. ఇతను సౌత్ బస్తర్ డివిజన్ కమిటీలో పనిచేస్తున్నారు. అంతకుముందు సెకండ్ సిఆర్సీలో కూడా పనిచేయడం జరిగింది. అదే కాకుండా ఇద్దరు ఏసీఎం ర్యాంక్ క్యాడర్స్ ఉన్నారు. ఈచ్ వ్యక్తి పైన ఫోర్ లాక్స్ రివార్డ్ ఉంది. ఒకరి పేరు వచ్చేసి మడవి నంద, పామేడ్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో నివాసం ఉంటారు వీళ్ళు. ఇతను ప్రీవియస్ గా కూడా C C M members, central committee members ఎవరైతే ఉన్నారో ఇంపార్టెంట్ లీడర్స్ వాళ్ళందరికీ కూడా ఇంపార్టెంట్ గార్డ్ గా పనిచేయడం జరిగింది. Almost like eight to nine years పార్టీలో పనిచేయడం జరిగింది. మన ముందుకు వచ్చి ఈ రోజు సరెండర్ అయ్యారు. అంతేకాకుండా ఇంకొక ఏసీఎం ర్యాంక్ క్యాడర్ మడవి హండా, ఇతను బెటాలియన్ లో ఫస్ట్ కంపెనీలో ఒక సెక్షన్ కి కమాండర్ గా బాధ్యతలు నిర్వర్తించి ఈ రోజు మన ముందు సరెండర్ అవ్వడం జరిగింది. సో దీని అంతటికీ కూడా గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్న జిల్లా పోలీస్ అధికారులు, ఎస్హెచ్ఓస్, కానిస్టేబుల్ ర్యాంక్ నుంచి కూడా డిఎస్పీస్, ఏఎస్పీస్, అదేవిధంగా ఓఎస్డి, అంతేకాకుండా మాకు ఎప్పుడు కూడా మంచి సపోర్ట్ తోటి కోఆర్డినేషన్ తోటి పనిచేస్తున్న సిఆర్పిఎఫ్ వన్ ఫార్టీ వన్, అదేవిధంగా ఎయిటీ వన్ ఆఫీసర్స్ అందరూ కూడా ఒక టీం లాగా ఏర్పడి మన జిల్లాని మావోయిస్ట్ ప్రభావం లేకుండా తీర్చిదిద్దడంలో వీళ్ళందరూ కూడా మంచి రోల్ ప్లే చేస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అంతేకాకుండా మన స్టేట్ లెవెల్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్, వీళ్ళందరూ కూడా మంచి ప్రోత్సాహంతో మనకు ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఇప్పటివరకు కూడా మంచి రిజల్ట్స్ వచ్చాయి. ఎల్డబ్ల్యూ రిలేటెడ్ దాంట్లో ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్ ఒకవైపు అయితే, ఒకవైపు మంచి సరెండర్స్, అరెస్ట్ కూడా చేయడం జరిగింది. మనం ఈ డేటా కూడా చూసుకుంటే లాస్ట్ ఇయర్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి చూస్తే ఫిఫ్టీ నైన్ మెంబర్స్ మన ముందు సరెండర్ అవ్వడం జరిగింది. ఈ నైన్టీన్ మెంబర్స్ కాకుండా దాంట్లో తెలంగాణ స్టేట్ కమిటీ మెంబర్, అదేవిధంగా పదహారు మంది ఏసీఎం క్యాడర్ వాళ్ళు కూడా మన ముందు సరెండర్ అవ్వడం జరిగింది. అంతేకాకుండా అరెస్ట్లు కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి చూసుకుంటే సిక్స్టీ ఫోర్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో important Dandakaranya special zonal committee మెంబర్ను కూడా లాస్ట్ ఇయర్ మనం అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా లోకల్ పోలీసు, అదేవిధంగా సిఆర్పిఎఫ్ ఆఫీసర్స్ అందరూ కూడా ఏదైతే కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా ఎవరైతే ఉన్నారో, like L W affected police station లిమిట్స్లో ఉన్న ఆదివాసీలు కానివ్వండి, ఇతర ప్రజలు కానివ్వండి, వాళ్లకు ఏ విధంగా దగ్గర అవ్వాలో మేము అవుతూ కమ్యూనిటీ పోలీసింగ్ ద్వారా వాళ్లకు మెడికల్ ఫెసిలిటీస్ కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కావచ్చు, వాటర్ రిలేటెడ్, సోలార్ లైట్స్, అదేవిధంగా మండల్ లెవెల్ వాలీబాల్ టోర్నమెంట్స్, ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్లకు దగ్గర అవ్వడం జరిగింది. దీంట్లో భాగంగానే వాళ్లకు తెలంగాణ పోలీస్ పైన ఒక నమ్మకం అనేది ఏర్పడి తెలంగాణ పోలీస్ ముందు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ ఆఫీసర్స్ ముందు సరెండర్ అవుతే మనకు అన్ని విధాలుగా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ వెంటనే లభిస్తుంది అన్న ఒక నమ్మకంతో ఛత్తీస్గఢ్ ప్రాంతానికి చెందిన వీళ్ళు మన దగ్గరకు వచ్చి సరెండర్ అవ్వడం జరుగుతుంది. సో యాజ్ ఏ జిల్లా ఎస్పీగా తెలంగాణ పోలీస్ తరఫు నుంచి, అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ తరఫు నుంచి కూడా ఇంకా ఎవరైతే అండర్ గ్రౌండ్ క్యాడర్లో ఉన్నారో, వెదర్ అది మన తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, మీకు ఎక్కడ ఫ్రీ అనిపిస్తే, ఎక్కడ నమ్మకం ఉంటే అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్ కానివ్వండి, ఏఎస్పీ గారి ఆఫీస్ కానివ్వండి, లేకపోతే ఎస్పీ గారి కార్యాలయానికి వచ్చి మీరు లొంగిపోండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఏదైతే ఉందో, గత మనం ఒక one one and half hour నుంచి చూస్తున్నామో, కంటిన్యూస్గా కూడా సెక్యూరిటీ క్యాంప్స్ ఏర్పాటు చేయడం వల్ల వీళ్ళ మూవ్మెంట్ అనేది కూడా చాలా రిస్ట్రిక్ట్ అయ్యి వాళ్ళ ఐడియాలజీ బేస్డ్ ఏదైతున్నదో అది కనుమరుగవుతుంది. వాళ్లకు గ్రామాల స్థాయి నుంచి కూడా ఎవరికి కూడా సపోర్ట్, ఆదరణ లేకుండా అయిపోయింది. మనం కొన్ని ఇన్సిడెంట్స్ చూసుకుంటే కూడా ఒక దళిత మహిళని ఇన్ఫార్మర్, కోవర్ట్ అనే పేరుతోటి చంపడం జరిగింది. అదే.